ప్రోమో రానే వచ్చింది. మరి ప్రోమోలో ఉన్న మెయిన్ విషయాలు ఏంటంటే టవర్ హౌస్లో కూడా ఒక టవర్ అయితే కట్టడం జరిగింది. వాళ్ళు టవర్ గేమ్ ఆడారు కదా, అలాంటిది ఒక టవర్ హౌస్లో ఉన్నది. ప్లస్ స్టేజ్ మీద నాగ్ సార్ పక్కన చూస్తే ఈ ఫోర్టీన్ వీక్స్లో మీరు ఏ విషయాన్నైనా ఇది చేయకుండా ఉంటే బాగుండు అని రీగ్రీట్ అయ్యారా, అయ్యే ఉంటారు. కాబట్టి ఫోర్టీన్ వీక్స్లో మీకు ఎక్కువగా అనిపించిన రీగ్రీట్ ఏంటి అని అయితే నాగ్ సార్ వాళ్ళని అడుగుతూ ఉన్నారనమాట. ఆ రకంగా అడుగుతున్న దాంట్లో మెయిన్గా ప్రేరణని అడుగుతారు. ప్రేరణ అడిగినప్పుడు నాకు లెవెన్త్ వీక్లో నేను మేఘా చీఫ్గా ఉన్నప్పుడు కరెక్ట్గా చేయలేదు, అతి చేశానేమో అని అనిపించింది సార్ నాకు, కాబట్టి అది నాకు మెయిన్ రిగ్రీటు అంటూ ప్రేరణ నాకు సార్ చెప్తుంది. అంతేనా ప్రేరణ, అదేనా నీ రిగ్రీటు? మరి సంచాలకులుగా ఈ వారం చేశావు కదా, అది నువ్వు కరెక్ట్గా చేశాను అనుకుంటున్నావా అంటే నేను కరెక్ట్గానే చేశాను సార్ అంటది. అంటే చూపియాలా నీకు వీడియోస్ చేసి చూపియాలా అంటారు. అంటే సార్ నేను టై ఇచ్చాను సార్, ఇద్దరికి టై ఇచ్చాను, కానీ తర్వాత చూస్తే అన్నట్టుగా చెప్పబోతుంది. టై ఇస్తాను అది ఇది అంటే నువ్వు సేఫ్ ఆడుతున్నావు కదా, సేఫ్ ఆడడం కాదు, క్లియర్గా bigg boss ఒక్కరినే అనౌన్స్ చేయమని చెప్తారు. అది సంచాలకులుగా పెట్టి మీ డిసిషన్స్ మీకు ఎందుకు వదిలేస్తున్నారు? మీ అసలు మీ బిహేవియర్ ఏంది, మీరు ఎలా ఉన్నారు, మీ బిహేవియర్ తెలియ తెలుసుకోవడం కోసమే సంచాలకులు అని పెట్టి సంచాలకులు ఇస్తున్నాం అంటే ఎందుకు ఇస్తారు, ఊరికనే ఇవ్వరు కదా. సంచాలకులుగా ఉండి నువ్వు ఎంతవరకు ట్రూగా ఇవ్వగలవు అని తెలుసుకోవడం కోసమే సంచాలకులుగా ఇస్తారు. ఉత్తగా ఎవరిని పడితే వాళ్ళు సంచాలకులు ఇస్తున్నా పో నీకేసుకోపో అన్నట్టు ఇస్తారు అనుకున్నావా? కాదు. అంటే లేదు సార్ నేను కరెక్ట్గానే ఇచ్చాను అనేసి అంటే అప్పుడు వీడియోస్ అయ్యి చూపించాలన్నా ఈ ఇది జరుగుతుంది అనమాట. తర్వాత ఫైనల్గా అంటే కూడా వీడియోస్ కూడా వేసి చూపించడం జరుగుతుంది, ఏంటి కథ అనేసి విధంగా మొత్తం కూడా చూపించడం జరుగుతుంది. తర్వాతకి విష్ణుప్రియ శారీ తీసుకురమ్మ ఒక శారీ అంటే విష్ణుప్రియ వెళ్ళి ఒక శారీ తీసుకుని వస్తుంది. వచ్చిన తర్వాత ప్రేరణ ఆ పోల్కి నువ్వు ఆ శారీ రోల్ చేయమ్మా అంటే ప్రేరణ శారీని తీసుకొని రోల్ చేస్తుంది. ఎందుకు మీకు డౌట్ రావచ్చు, ఈ శారీ ఏంది ఈ రోల్ ఏందని డౌట్ రావచ్చు. ఈ వారంలో జరిగినటువంటి ఆ రోపుతో రోపు రోపుని తీసుకొచ్చి రోల్ చేయాలి ఒక పోల్కి, ఆ టాస్క్ ఉంది కదా దానికి సంబంధించి అనమాట. దాంట్లో విష్ణుప్రియ అండ్ ప్రేరణ వీళ్ళిద్దరే బాగా ఆడడం జరిగింది కాబట్టి విష్ణుప్రియని శారీ తీసుకురమ్మన్నాడు. తర్వాతకి ప్రేరణని దానికి రోల్ చేయమంటే ఆ శారీని మొత్తం ఆ పోల్ చుట్టూ చుడుతుంది అనమాట. చుట్టిన తర్వాత చూసినవా నబీల్, రోల్ చేయడం అంటే ఇది, నీకు అర్థమైందా? అనవసరంగా నీ తుత్తర వల్ల మొత్తం టాస్కులు మొత్తం నీ తుత్తర తుత్తరతోటి ఆగం ఆగం చేసుకున్నావు అనేసి నబీల్కి సంబంధించినవి కూడా ఒకటి రెండు వీడియోస్ కూడా వేసి చూపించడం జరిగింది. నువ్వు ఎందుకు చేసుకుంటున్నావు, ఏంది నీ గేమ్ మొత్తం స్పాయిల్ చేసుకుంటున్నావు, నీకు నువ్వే చేసుకుంటున్నావు అన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. చెప్పిన తర్వాత కూడా మొన్న ఇదంతా ఇలా ఉంటే యాక్షన్ రూమ్కి వెళ్ళినావు సెకండ్ ఫైనలిస్ట్ కోసం, మీకు అవకాశం ఏంది, ఎంతో అమౌంట్ రాసి చేయమంటే బాగానే అమౌంట్ రాసేసుకున్నావు, బాగానే ఫిఫ్టీన్ ల్యాక్స్ ప్రేరణ ఏదైనా అమౌంట్ రాయొచ్చు అని అనుకుని టాప్గా నువ్వైతే ఆ ఫిఫ్టీన్ ల్యాక్స్ అమౌంట్ రాసుకున్నావు మంచిగానే. తర్వాతకి వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని క్రష్ ఎందుకు చేసుకున్నావు నబీల్ అంటే, నేను ఫస్ట్ సెల్ఫిష్గా ఉండాలనుకున్నాను సార్, కానీ బయటకు వచ్చిన తర్వాత వీళ్ళందరిని చూసిన తర్వాత మళ్ళీ వద్దనిపించింది, దాని కారణంగా నేను చేశానంటే. నీకు ఒకటి తెలుసా నబీల్, ఈ వారం డబల్ ఎలిమినేషన్ అయితే బాంబు ఇలా పేల్చడం జరిగింది. పేలవగానే హౌస్ మేట్స్ యొక్క ముఖ చిత్రాలు ఎలా ఉన్నాయో చూపిస్తా. ఏంది అందరు పరిశాన్ అవుతారు, అమ్మో డబ డబల్ ఎలిమినేషన్ అంటే నువ్వా నేనా నువ్వా నేనా అంటే అందరికీ ఎవరికి ఎవరికి ఓటింగ్ ఎలా జరుగుతుంది అనేది బయ తెలియదు, వాళ్ళకి క్లియ క్లియర్గా ఇన్ఫర్మేషన్ లేదు. డబల్ ఎలిమినేషన్ సరికల్లా ఒక్క అవినాష్ తప్ప మిగతా వాళ్ళందరి ఫేసుల్లో ఒక్కసారిగా మాడిపోతాయి. డబుల్ ఎలిమినేషన్ అంటే ఎవరు ఉంటామో ఏమో, ఎట్లుందో పరిస్థితి అనేది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఉంటుంది. ఆ భయంతో వాళ్ళ ఫేస్లు వణికిపోతున్నాయి, మాడిపోతున్నాయి. ఆ రకంగా ఉంది వాళ్ళ సిచ్యువేషన్ చూస్తే. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు నువ్వు సెల్ఫిష్గా ఉంటేనే కదా నబీల్ నువ్వు పైకి వెళ్ళాలనుకుంటే. నువ్వు అసలు విన్నర్ అవ్వాలనుందా లేదా ఉత్తనే మధ్య వెళ్ళిపోదాం అనుకుంటున్నావు అంటే, లేదు sir I want to be winner అనేది చెప్తాను అనమాట. ఆ రకంగా నబీల్ది అవుతుంది. కానీ ఇలా ఉంటే ఎలా అవుతావు నబీల్? ఇప్పుడు ఈ ప్రపంచంలో ఎవరైనా టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా సెల్ఫిష్గా ఉంటేనే నువ్వు టాప్ పొజిషన్కి వెళ్తావు. లేదు అమ్మో నేను టాప్లో ఉంటే అనవసరం చాలా మందికి ఇబ్బంది అయితే నేను సెల్ఫిష్గా ఉంటున్నానేమో అని వదిలే వదిలేసినావు అనుకో, రే వదిలేసినావు అనుకో, నువ్వు వచ్చి కింద పడతావు, అందరితో పాటు నువ్వు ఉంటావు. సెల్ఫిష్గా ఉన్న వాళ్ళే టాప్లో ఉంటారని నాకు సార్ చెప్పడం జరిగింది. అది ట్రూ కూడా. ఎంత సెల్ఫిష్గా ఉంటే అంత పొజిషన్లో ఉంటావు. మన విష్ణుప్రియ లాగా ఉంటే మాత్రం ఎంత సపోర్ట్ ఉన్నా సరే వచ్చి కింద కూర్చోవాల్సిందే. సెల్ఫిష్ లేకపోతే తనకి తను సెల్ఫిష్గా లేదు, ఇవాళ పరిస్థితి ఏంది? విష్ణుప్రియ సెల్ఫిష్గా లేకపోవడం కారణంగా ఇవాళ ఎలిమినేట్ అయిపోయింది. క్లియర్ అది. ఇది పరిస్థితి. అందుకనే సెల్ఫిష్గా ఉండాలి. ఒక్క గేమ్లో ఒక్కలే విన్నర్ అయ్యేది. నువ్వు మిగతా విషయంలో ఎక్కడైనా సపోర్ట్ చేయి, అంత ఓకే. కానీ టార్గెట్ చూసుకునేసరికల్లా నీ టార్గెట్ నీ దగ్గరనే ఉండాలి. అది ఒకరు చెప్పారు, ఎవరికి ఎవరో చెప్పారు అబ్బా, అర్జునుడు చూసే పిట్ట కన్ను ఉంటుంది కదా, ఆ టైప్లో ఉండాలి ఫోకస్. కానీ ఎవరో ఒకరు ఫ్యామిలీ ఒకరిని ఎవరో వచ్చి ఒకరు చెప్పి వెళ్ళారు ఆ ఆ టైప్లో ఉండాలని. అది నాకు ఎవరు ఎవరికి చెప్పారనే సరిగ్గా గుర్తు రావట్లే. అది అలానే ఉండాలి, అలా అలా ఉండాలి. మిగతా విషయాల్లో ఓకే, అంత కలిసిపో అంత ఉండు అంతే. కానీ bigg boss విన్నర్ అవ్వాలంటే ఏం క్వాలిటీస్ కావాలి? నువ్వు నిజాయితీగా ఉండాలి, ఫౌల్స్ ఆడొద్దు, రూల్స్ని బ్రేక్ చేయొద్దు. ఇవి మెయిన్గా చూసుకొని నీ వల్ల ఎంత అయితే అంత ఎఫర్ట్స్ పెట్టి ఇస్తుండాలి. అంతేగాని పక్కకు పోయి బ్యాక్ బిచ్చింగ్ చేయడం, లేదంటే ఆ గేమ్స్లో సంచాలగా ఉంచినప్పుడు ఇక సంచాలకుడు ఏం చెప్తే అదే అంటారు కదా అని చెప్పేసి ఫౌల్స్ చెప్ ఫౌల్స్ ఆడినా కూడా కరెక్ట్గా ఆడారు, ఏ కిరాక్ అని చెప్పడం, ఇవన్నీ నెగిటివ్సే కదా. అవన్నీ ఆడియన్స్ చూస్తారు, ఆడియన్స్ చూస్తారు. ఆడియన్స్ ఓట్లే మెయిన్గా వెళ్ళవు వాడికి. వీళ్ళ గేమ్ ఎలా ఉందనేది కూడా వాళ్ళు ప్రతిరోజు నోట్ చేసుకుంటారు కొన్ని కొన్ని పాయింట్స్. ఇక్కడ ఈమెకు సంచాలకులు ఇచ్చినాం, ఈమె చేసింది ఏంటి, ఈమె మైనస్ చేసింది అంటే ఒక వెయ్యి ఓట్లు తీసేసి ఆమె పాజిటివ్గా పడ్డ ఓట్లు కూడా కట్ చేసేద్దాం, ప్రతి తప్పుకి ఇన్ని పీక్ దేమో సారీ ఇన్ని తీసేద్దాం అనే విధంగా ఇట్లా ఎవరు చేసినా సంచాలకులు ఉంటే ఎవరు మిస్టేక్ చేసినా ఇంకా గేమ్లో ఎన్ని రకాలుగా ఏం చేసినా చూడు వాటికి కొన్ని ఉంటాయి, మార్క్స్ ఉంటాయి. వాళ్ళు కరెక్ట్గా ఆడితే ఏముండదు, కరెక్ట్గా ఆడితే మంచిగా చేశారు అనుకుంటారు. నెగిటివ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇలాంటివి నెగిటివ్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్, అది ఆ రకంగా ఉంటుంది. అట్లాంటి ప్రేరణ ఈ వీక్ అయితే బాగా చేసుకోవడం జరిగింది. ఆమెకి కొంత మైనస్ అయినా సరే ఆడియన్స్ ఆమెకి గట్టిగా ఓట్లు వేయడం వల్ల సేవ్ అయిపోవడం జరిగింది. ఇది దాని తర్వాత చూస్తే విష్ణుప్రియ కూడా అడుగుతారు, విష్ణుప్రియ నువ్వు ఏ విషయంలో బాగా రిగ్రెట్ అవుతున్నావు అమ్మా అని అంటే మన విష్ణుప్రియ చెప్పింది ఏంటంటే, మరి బయటకు వచ్చిన తర్వాత చూసుకున్న తర్వాత ఎలా రియాక్ట్ అవుతుందేమో కానీ సార్ మనకు ఉన్న సమాచారం ఇది ప్రోమోలో లేదు కానీ బయట వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఏంటంటే, నా వల్లనే, నా కారణంగానే, నేను చేయడం వల్లనే, నేను అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వడం వల్లనే ఆ పర్సన్ ఎలిమినేట్ అయిపోయాడు అని అయితే విష్ణుప్రియ డంకా బజాయించి మరీ చెప్పిందంట. నేను అలా చేయకుండా ఉన్నట్టయితే బాగుండేది, అనవసరంగా చేసిన నా కారణంగానే నా మూలంగానే అతను వెళ్ళిపోయాడు అని చెప్తుందంట. అమ్మా విష్ణుప్రియ, నీ కారణంగా ఏమి కాదు ఎలిమినేట్ కావాల్సింది, నీ కారణంగా ఎప్పుడో ఫోర్త్ ఫిఫ్త్ వీక్లో ఎలిమినేట్ కావాల్సిన పర్సను నీ వల్ల ఫస్ట్ ఏందో ఒకవేళ మీరిద్దరు కలిసి ఎంటర్టైన్మెంట్ ఇస్తారేమో అని అనుకున్నారు అనే భ్రమలో ఉన్నారు ఆడియన్స్. మీరిద్దరు కలిసి ఎంటర్టైన్మెంట్ వస్తుందేమో బయటికి, కొద్దిగా ఫన్గాను ప్లస్ ఒక సినిమా కూడా చూపిస్తారేమో, మంచి సినిమా చూపిస్తారేమో అని కొంత బాగుంటుందేమో అని అనుకున్నారు. మీరు ఉత్తనే అని ఆ పరంగా ఆ పరంగా ఆలోచించి ఆడియన్స్ ఆయనకి ఆ స్టార్టింగ్లో గుద్దారు, ఓట్లు గుద్ది అదంతా చేసే లోపల ఆ టైంలో ఆయన టాస్కులు అవి కొద్దిగా ఎలివేట్ అయినాయి బయటికి. అవి రావడం వల్ల అతను బలపడి తర్వాతకి నిలబడగలిగిండు. లేదా అంటే ఎప్పుడో ఫోర్త్ వీకో ఫిఫ్త్ వీకో సర్టిఫికేట్ సర్దుకుని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉండే. నువ్వు రిగ్రెట్ అవ్వాల్సిన అవసరం లేదు, నీ కారణంగానే ఆయన అప్పుడు ఆడ ఒక స్టాండ్ నువ్వు నీ వల్ల నీ కారణంగా ఏదో ఇద్దరు మీరు కలిసి ఉంటే ఒక కొంత కంటెంట్ వస్తుందేమో అనుకున్నారు కానీ ఆ తర్వాతకు వచ్చిన కంటెంట్ ఏమీ లేదు మీ ఇద్దరు వల్లే. కానీ కాకపోతే అలా అనుకున్నారు వాళ్ళు. నీ తప్పేం లేదు విష్ణుప్రియ, నువ్వేం అలా రిగ్రెట్ ఏం అవ్వాల్సిన అవసరం లేదు ఈ విషయంలోనైతే నాకు అనిపిస్తుంది. నువ్వు రిగ్రెట్ అవ్వాల్సింది ఆయన రిగ్రెట్ అవ్వాలి, అనవసరంగా ఏమైనా అనవసరంగా దూరం పెట్టినా బాగుండేవారా, ఆమెదైనా బాగుండేది కదా, ఇవాళ నల్లేరు మీద నడకలాగా విష్ణుప్రియ విన్నర్ అయ్యేది కదా అని ఆయన రిగ్రెట్ అవ్వాలి, నా వల్ల విష్ణుప్రియ గేమ్ ఆగమైపోయిందని. నువ్వు వన్ పర్సెంట్ కూడా అనడానికి అట్లా ఫీల్ అవ్వడానికి లేదు. నీ వల్ల స్టార్టింగ్ స్టేజ్లో అతనికి బూస్టింగ్ అందించావు హండ్రెడ్ పర్సెంట్. తర్వాతకి అతను అగ్రెసివ్గా గేమ్స్ ఆడడం అది ఇది చూసి ఆడియన్స్ అప్పుడు కనెక్ట్ అయ్యారు. ఆ ఆ కొంత గ్యాప్, ఆ టైం ఉంది కదా, ఒక రెండు మూడు వారాలు నీ వల్లనే ఏదో వస్తుంది, ఏదో ఈ వారం రాలేదా, లేదు లేదు నెక్స్ట్ వారం వస్తుంది, అలా చూసి అతని ఆడ ఉంచారు. తర్వాతకి అతను బలపడాడు హండ్రెడ్ పర్సెంట్. తర్వాతకి అతని గేము, అగ్రెసివ్ నేచరు అవి అంతా కొంత ఆడియన్స్ బయట నచ్చి ఆటోమేటిక్గా కనెక్ట్ అయ్యారు. అంతే తప్పితే నీ వల్ల ఏం ఎలిమినేట్ కాలేదు, అట్లా రిగ్రెట్ కాబాకు. ఆయన వల్ల నువ్వు ఇలా కప్పు కోల్పోయి టాప్ ఫైవ్ కూడా పోకుండా ముందే ఎలిమినేట్ అయిపోతున్నావు. ఇది ఇది బాధ. ఎందుకంటే విష్ణుప్రియ అభిమానులు ఎవరైనా అదే బాధపడతారు, అనవసరంగా కదరా అనేసి. ఈ వారం ఈ వారం ఏమైంది నీ గేమ్? నువ్వు ఓటు అప్పీల్ వచ్చేసి ఏం చెప్పినావు? నేను విన్నర్ అవ్వాలని పోయినా, నేను విన్నర్ అవుదామని లేడీ విన్నర్ కావాలని చెప్పినా వచ్చినా అని చెప్పినావు. మరి అంతకుముందు వేరే వాళ్ళు ఎవరు అడిగినా లేదు లేదు నేను కాదు విన్నర్ అయ్యేది, విన్నర్ అవ్వాల్సింది ఆయన, నా ప్రియారిటీ మొత్తం ఆయనే అన్నట్టుగా చెప్తుంది. సరే అది అయిపోయింది కదా, అంతా అయిపోయిందిలే, కానీ నువ్వు రిగ్రెట్ అవుతున్నా అని చెప్పడం కూడా ఆశ్చర్యంగా కలిగిస్తుంది. మరి ఏంట్రా అనేసి. ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు ఈ ప్రోమోలో ఉన్నటువంటి విషయాలు కూడా ఇదే. విష్ణుప్రియకి సంబంధించిన ఆడియన్స్ కొద్దిగా ఆలోచించి ఎవరికి ఓట్లేస్తే మంచిది. విష్ణుప్రియ ఇంత వీక్ అవ్వడానికి కారణమైన వాళ్ళకి మాత్రం ఓట్లు వేయబాకండి. లేదా అసలు మీరు ఓట్లు లేకుండా ఉన్నా పర్వాలేదు, కానీ విష్ణుప్రియని వీక్ చేసి టాప్ ఫైవ్ టాప్ ఫైవ్ కూడా పోకుండా చేసి ఎలిమినేట్ చేసే ఈ స్థాయికి వచ్చిన వాళ్ళకి వేయబాకండి, వేయకపోవడం బెటర్. మీరు అసలు వేయ ఓట్లు వేయకుండా ఉన్నా పర్వాలేదు, కానీ కొంచెం ఆలోచించి ఓట్లు వేయండి. నెక్స్ట్ వీక్ విన్నర్ని ఎవరు చేయాలనేది కూడా ఎక్కువగా మీ చేతిలోనే ఉంటుంది. ఇది నేను చెప్పదలుచుకుంది. ప్రోమో ఇంతవరకు అయితే అయిపోయింది. కొద్దిగా విష్ణుప్రియకు కొంత ఎక్స్ట్రా సమాచారం ఉంది కాబట్టి దాని పరంగా అయితే మాట్లాడడం జరిగింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గుర్తుపెట్టుకోండి, విష్ణుప్రియకు సంబంధించినటువంటి ఆడియన్స్ ఎవరి వల్ల విష్ణుప్రియ విన్నర్ అవ్వాల్సిన విష్ణుప్రియ టాప్ ఫైవ్ కూడా పోలేకపోయింది, అలాంటి వాళ్ళకి మాత్రం సపోర్ట్ చేయకండి అనైతే నా విన్నపం. ఇంకా మీ ఇష్టం ఏదనేది. Thank you.